చూడండి పరిస్థితి ఆర్డర్ ఉంది. మనం ఎందుకు మొత్తం మీడియా ఉంది సార్, ఖాళీ లేదు.
సార్ కండక్ట్ కోర్టు సార్, ఈ మీడియా తీయాలి, ఈడే తీస్తేనే కనపడుద్ది. ఆల్రెడీ కోర్టులో స్టే ఉంది, వాళ్ళు ఉంటా ఉన్నారు, మీకు ఆర్డరే ఉంది, ఆర్డరే ఉందో చూపించండి. రమ్మనండి, రమ్మను, రమ్మనండి,
రమ్మనండి సార్, రమ్మనండి.
మీరు రమ్మంటే రమ్మనండి.
రమ్మనండి, రమ్మను,
ఏంటి ఆడొస్తే చూస్తాం.
రమ్మని, మేము చూసుకుంటాం, రమ్మను, చూసుకుంటాం మేము కూడా.
రమ్మనండి. కూర్చో. మాట్లాడే విధంగా మాడితే మాటలు ఉంటాయి సార్.
మీరు బందరు నియోజకవర్గంలో బట్టి కొట్టు కొట్టిస్తున్నారు, బట్టి కొట్టి ధర్మమే, వెనకాల బడ్డీలు ఎట్టిస్తున్నారు, డబ్బులు తీసుకుని ఇంచి మీ టీడీపీ ఇన్ఛార్జ్ బడ్డీ కొట్లు ఎట్టిస్తున్నారు.
అసలు
ఏంటి ధర్మం అది? నీ కోర్టు స్టే ఉంది, కోర్టు స్టే ఉంటే రమ్మని, ఎట్ట వస్తాడు, ఎట్ట వస్తాడు రమ్మని చూస్తాం, ఎట్ట వస్తాడు చూస్తాం మేము కూడా.
కోర్టు ఏముంది? రమ్మనండి రమ్మనండి రమ్మని తెలుసుకుందాం. ఏం మాట తీరు లేకుండా కోర్టు ఆర్డర్ తీసి ఏంటి ఎలకాలం ఒకళ్ళే ఉండరు.
రమ్మని, రమ్మని, ఎట్ట వస్తాడు చూస్తాం. నీ కోర్టు స్టే ఉంది కదా, కోర్టు స్టే ఉన్నప్పుడు ఎట్ట వస్తాడు రమ్మని.
ఊపిన చేతులే ముడిపించా చాలా చేతులు. ఇంతకు ముందు వచ్చిన వాళ్ళు అడగండి, ఊపిన చేతులు ముడుచుకున్నాయి. చేతులు ఊపడం మొదలైతే ఊపిన చేతులు చాలా ముడుచుకున్నాయి. ఇంతకు ముందు ఉద్యోగాలు చేయలేదండి ఎవరు.
ఇంజక్షన్ ఆర్డర్ ఉంది.
అసలు కమిషనర్ గారు రౌడీనా మున్సిపల్ కమిషనరా అంటే మాకు తెలియదులే.
ఇట్లా చేతులు చూపిస్తే ఏంటి అర్థం?
కమిషనర్ గారు ఓ ఇట్లా కేకేస్తున్నారు, ఇదేమన్నా సినిమానా లేకపోతే మీరు కమిషనర్ గా చేస్తారా రౌడీయిజం చేస్తున్నారా?
ఏంటి చేతులు చూపిస్తే ఏంటండి?
ఎంత మంది ఉన్నా మీరు జేసీబీని కేకేస్తున్నారు.
చూసుకోండి
అదిగో ఆవిడ కూడా చచ్చిపోతానట్టుంది మీ పేరు రాసి. ఏంటి ఫోన్లు ఎత్తరు మీరు?
టిపి గారు రమ్మనండి సార్. ఏంటి సార్ రమ్మని?
ఏంటి సార్ ఇది?
టిపి గారు రా, నువ్వు రా, నువ్వు రా చూసుకుందాం.
సార్ ఏంటి సార్?
హీరో హీరో కటింగ్ అంటే
నువ్వు దా, నువ్వు దా చూసుకుందాం. ఎవరు కటింగ్ ఏంటి చూసుకుందాం.
కమిషనర్ గారు రౌడీనా కూడా అర్థం కావట్లా.
మీరు మాట్లాడుతాండి మాడగల నువ్వు దా, దా,
సార్ మీరు ఎంప్లాయ్, సార్ మీరు ఎంప్లాయ్ బిహేవ్ చేయండి సార్.
అసలు ఆయన అసలు కాదు బాబు, అసలు కమిషనర్ రౌడీనైనా?
మమ్మల్ని మా మీద నుంచి కొట్టుదా, మా మీద నుంచి కొట్టుదా.
ఏ ఆర్డర్ ఉన్నప్పుడు నీకు తెలీదా?
ఏంటి చేతులు చూపిస్తావా నువ్వు?
చదువు రాదా?
చేతులు చూపిస్తావా?
చదువు రాదా? చదువు రాదా?
ఎవరికి చేతులు చూపిస్తావు? చేతులు చూపిస్తావా?
ఎంప్లాయీగా బిహేవ్.
కేకేస్తున్నావు నువ్వు పెద్ద ఇదిలాగాను.
ఏ సీఎం క్యాండిడేట్ లాగా ఉంది వ్యవహారం అంతా.
ఏంటి
సార్, కోర్టు స్టే ఉంది,
ఏటాగా ఉండి ఎవడొస్తాడు చూద్దాం రండి, మా మీదగా రండి.
రామను
అరే అక్కడి నుంచి వస్తే బాగోదు పని, అక్కడి నుంచి వస్తే బాగోదు.
దాదా ఇగో తీస్తే ఇబ్బంది పడతారు.
కమిషనర్ ఒక రౌడీలాగా ప్రవర్తిస్తున్నాడు.
మాట్లాడుకుని సరిదిద్దుకుంటే బాగుంటది, లేకపోతే మా మీద నుంచి ఎక్కించండి.
కమిషనర్ అనేవాడు రౌడీలాగా ప్రవర్తిస్తున్నాడు. ఆయన చెయ్యి ఒకటం అయ్యి ఒకటం ఏమన్నా ఇదేమన్నా సినిమానా?
ఇట్లా చెయ్యి ఊపితే నడుస్తుంది అనుకున్నారండి.
ఇది ఒక సినిమానా? ఇది
ఏ ఊరు వచ్చి ఏ ఊరు అని చూపిస్తాం. నీదే ఊరు మాదే ఊరు.
సినిమానా? అంటే కూల్చోమని కృష్ణ డబ్బా తెచ్చుకో, మనం తెచ్చుకో, కృష్ణ డబ్బా తెచ్చుకో. ఎక్కడికి వెళ్తాడు కమిషనర్?
దా నువ్వు రా, మీద కూర్చోండి అండి.
రౌడీ తిరుగుకుంటారు. తెచ్చుకో, కృష్ణ డబ్బా తెచ్చుకో,
కొంచెం ఆగండి.
తెచ్చుకో రండి. ఇక పిల్లలు టాపర్స్, చదువుకున్న పిల్లలు 50 సంవత్సరాలు ఇంట్లోకి వెళ్ళి ఏంటి వాళ్ళ మామ దగ్గర మా అమ్మ వాళ్ళు వచ్చారు.
అసలు మా దగ్గర నువ్వు మిషన్ కదా చెప్తా.
ఇవాళ కమిషనర్ గారికి తెలీదా? ఇదేమన్నా అడ్డం ఉందా? 2 బైపాస్లు పడినాయి, ఇదేమన్నా ట్రాఫిక్ ఆగిపోతారు, రోడ్డు స్టే తెచ్చుకున్నారు. స్టే లేకపోతే కూల్చండి మీరే. కోర్టు స్టే ఉన్నప్పుడు ఈ పోలీసులు రావచ్చా? పోలీసులు సపోర్టా మళ్ళీ మున్సిపాలిటీకి?
నాగేశ్వరరావు గారు ఏ
అంత
మేము.
పట్టుకో, వదలమాకు.
నాకు ఇద్దరు ఆడపిల్లలు, నేను బతకలేదు. నిన్న కాలిపోయింది ఇదంతా.
ఏం మాట్లాడతారు సార్? ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నప్పుడు కూడా మీరు రావడం కరెక్ట్ అండి? ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నప్పుడు కూడా పోలీస్ ప్రొటెక్ట్ రావడం కరెక్ట్?
ఎవరంటే లెక్క ఉంది మీకు?
ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నప్పుడు పోలీస్ ప్రొటెక్ట్ రావడం కరెక్టా? వాళ్ళు చచ్చిపోక ఏం చేయమంటారు చెప్పండి? 10వ తారీఖు దాకా వాళ్ళకి ఇంజక్షన్ ఆర్డర్ ఉంది, 10వ తారీఖు తర్వాత ఏదైనా చేయాలి.
ఏంటండి మాట్లాడేది? రమ్మంటున్నారుగా, పడేస్తా రమ్మంటున్నారుగా, చేయెత్తి మాట్లాడేదే ఉంది అక్కడ.
మా మీద కదులు.
ఎవరు మాట్లాడుతున్నారు?
మూడు ఫ్యామిలీస్ మాకు వెనక ముందు ఏమీ లేదు.
డబ్బా వదలమాకు, డబ్బా పట్టుకో.
వద్దు వద్దు వదిలే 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 వదిలే
వదిలే వదిలే అమ్మా, వదిలే వదిలే అమ్మా, వద్దు వద్దు వద్దు.
వద్దు, అయ్యేం చేయలేదు.
ఏం చేస్తాం, కర్మ మంది అంతే.
ఇంజక్షన్ ఆర్డర్లు చూపించాం, పోలీస్ స్టేషన్ పరంగా అందరు ఎస్పీలు వచ్చారు, చూపించాం.
ఎట్టానా సార్?
అయినా కూడా వాళ్ళు కూడా ఇట్లాగే ప్రవర్తిస్తుంటే ఇంకేంటండి ఇంకా?
ఇది లా అండ్ ఆర్డరా? ఇది లా అండ్ ఆర్డరా?
ఏ లాడ్ ఆర్డర్ని కూల్చేస్తే ఇంకా మమ్మల్ని కూల్చడానికి మీకేముంటది?
పైన మీ కులవాడు ముఖ్యమంత్రి అయితే నువ్వు ఇట్లా అంటావా?
అంటే కమిషనర్ గారు ఇట్లా కేకేస్తున్నా కూడా పోలీస్ అనేది మాట్లాడదా?
ప్రజాప్రతినిధి ఇట్లా అంటావా?
ఏమండి, అంటే ఒక హీరో లాగా ఆ జేసీబీని కేకేస్తా ఉంటే ఒకళ్ళు మాట్లాడరు.
మాట్లాడే పద్ధతి అదా
అంటే మమ్మల్ని తొక్కించామన్నా కూడా మీరు కూడా చూస్తూనే ఉంటారు. అట్లా ఉంది పరిస్థితి. లా అండ్ ఆర్డర్ స్టే అనేది లేకపోతే, ఇంజక్షన్ ఆర్డర్ లేకపోతే మీ ఇష్టం, పోలీసులు కాదు వాళ్ళు కాదు, మున్సిపాలిటీ వాళ్ళకి మేము అవకాశం ఇస్తాం కూల్చామని. 10వ తారీఖు వరకు అవకాశం ఉంది. 10వ తారీఖు తర్వాత మాకు రాకపోతే అప్పుడు మీ ఇష్టం. అర్థమైందండి? దానికి దాకా మేము అప్పటిదాకా తగ్గేది లేదు. అవసరం వస్తే కమిషనర్ గా పేరు రాసి నేను ఈ రోజు పురుగుల మందు కూడా తాగేస్తాను. నేను పరమ మెంటలోని పురుగుల మందు కూడా తాగేస్తాను వాళ్ళు ఇద్దరు ముగ్గురు కోసం.
Sir? Law and order disturb చేసేది ఆయనే.
Last and final చెప్తున్నాను అది.
తీరు మంచిగా మాట్లాడుంటే బాగుండేది, రూల్ ప్రకారం ఎల్లుంటే బాగుండేది.
ఇదిగోండి ఇంజక్షన్ ఆర్డర్ను అది కలిపి కంప్లైంట్ కూడా ఇచ్చాం.
ఏది లేకుండా మీదకి వస్తానంటే ఎవరు పెద్దోళ్ళు ఏంటి ఇక్కడ
ఏమంటే పోలీసులు మాకు సపోర్ట్ రాకుండా ఇంజక్షన్ ఆర్డర్ ఉంది అది కోల్చడానికి వీలు లేదు అనకుండా మళ్ళీ కమిషనర్ సపోర్ట్ చేస్తున్నారు. అంటే రౌడీజం చేస్తున్నాడా మున్సిపల్ కమిషనర్?
న్యాయస్థానానికి విలువ లేదంటే
రౌడీజం చేస్తున్నాడా?
సార్? మీరు ఇక్కడే ఉన్నారు సార్.
అదేనండి, ఇప్పుడు లా అండ్ ఆర్డర్ ఇప్పుడు మాకు ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నప్పుడు మీరు రావడం కరెక్టా?
కాదు సార్, బాబా ఒక్క నిమిషం.
మీరు రావడం కరెక్టా?
కాదండి, కాదు సార్,
ఇంజక్షన్ ఆర్డర్ మీకు ఫేవర్ కదా.
సార్ సార్
మేము గొడవలు ఏం చేయలేదే, మాకు ఇంజక్షన్ ఆర్డర్ ఉంది సార్ అని చెప్పి చూపించాం.
కాదు సార్, ఇది లాండ్ ఆర్డర్ ఇష్యూ.
మాకు లోకల్ ఇందుకూరు పోలీస్ స్టేషన్ నిన్న సిఐ గారి దగ్గరికి వెళ్ళాం, సిఐ గారి దగ్గరికి వెళ్ళాం, ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళాం, మా కంప్లైంట్ కూడా తీసుకోవాలా?
ఇప్పుడు ఎవరు వచ్చి డిస్టర్బ్ చేశారు? కమిషనర్ గారు వచ్చి తీరు ఎట్ట మాట్లాడాడు? కమిషనర్ గారు వచ్చి ఎట్ట లా అండ్ ఆర్డర్ని ఎవరు కలిపింది? కమిషనర్ గారు వచ్చే వరకు తీరు ఎట్లా ఉంది?
అదేమన్నా డూప్లికేట్ ఇంజక్షన్ ఆర్డర్ పోనీ కోర్టు ఇంజక్షన్ ఆర్డర్. ఏమండి జేసీబీని మీరు ఉండగా కేకేస్తారు, మీరు ఏమైనా యాక్షన్ తీసుకున్నారా కమిషనర్ మీద?
ఇట్టా రా అంటే ఏంటి పరిస్థితి? మీరే చెప్పండి సార్, ఇట్టా రా అంటే ఏంటి పరిస్థితి?
కమిషనర్ మీద నువ్వు యాక్షన్ తీసుకున్నారా?
ఎంతమంది జనాల మీద ఎక్కించుకెళ్ళిపోతారండి.
సార్ సార్ మీ ఇద్దరు వచ్చారు, మేము ఎట్ట మాట్లాడాం?
ఇలా 2 టైమ్స్ కేకేశాడు అతను.
ఇట్టా రా అంటే ఏంటి పరిస్థితి?
అంటే అతను రౌడీనా కమిషనరా? అది కూడా మీరే చెప్పండి పోనీ.
రూల్ కోర్ట్ ఆఫ్ లా ఏమిచ్చింది? ఈయనేం మాట్లాడుతున్నాడు? రా ఏంటి?
న్యాయస్థానానికి కూడా విలువలు లేవు అంతే.
ఓ పక్క అరుస్తూనే ఉన్నాం కోర్టు ఆర్డర్ ఉందని.